జై గురుదేవ్. మనం ఒకటో తారీఖు నుంచి మనం యోగా శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మనము యోగా గురించి తెలుసుకోవాల్సింది మనకి పతాంజలి మహర్షి చెప్తున్నటువంటి యోగ మంత్రం, యోగేన చిత్తస్య పదేన వాచాం. యోగా వలన ఏం జరుగుతుంది? చిత్తస్య పదేన వాచం అంటే యోగా వలన మనసు, మన యొక్క చిత్తము, అలాగే బుద్ధి, మన వాక్ మాట్లాడే విధానం, ఇవి కూడా మనకి యోగా వలన మారుతుంది. పదేన వాచం మలం శరీరస్య చ, శరీరంలో ఉండేటువంటి మలం వ్యాధులు అన్నీ కూడా వైద్య వైద్యం చేయాలి. దేనితో చేయాలి? యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతాంజలిం ప్రాంజలిం నిరానతోస్మి. యోగా ద్వారా చిత్తము, బుద్ధి, మనసు, వాక్కు అన్నిటిని కూడా మనము ఈ యోగా వలన మనం కంట్రోల్ చేయగలుగుతాం. అలాగే మనం వాకింగు, అదర్వైజ్ జిమ్ కానీ ఎక్సర్సైజ్లన్నీ చేస్తే కేవలం మీరు శరీరానికి మాత్రమే చేయగలుగుతారు. మీ మనసుని, మీ ఆలోచనని, మీ బుద్ధిని కంట్రోల్ చేయలేరు. అయితే యోగా చెప్పేటటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన శరీరంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క వ్యాధికి మూల కారణం చిత్తము, మనసు, మీ ఒత్తిడి, మీ ఆలోచన, మీ యొక్క స్ట్రెస్ వల్లే వస్తున్నటువంటి అన్ని వ్యాధులు. మనకు వచ్చేటటువంటి షుగరు, బీపీ, థైరాయిడ్.